నగర గణేష ఉత్సవ సమితి ఆధ్వర్యంలో డాల్ఫిన్ కాలనీలో స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు సమితి గౌరవ అధ్యక్షులు సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు అధ్యక్షతన సమితి కన్వీనర్ ఏనిమిరెడ్డి మాలకొండయ్య ముబ్బెన్నెల పతాకాన్ని ఎగరవేశారు పూర్వాధ్యక్షులు దువ్వూరి సుబ్రహ్మణ్యం ప్రతిపాదన చేసిన జిల్లా స్థాయి గణేశ ఉత్సవ కమిటీ నిర్వహణకు గణేశ ప్రార్థనతో ముహూర్తం చేపట్టి జనగణ మన దేశభక్తి గీతాన్ని ఆలిపించి వందన సమర్పణ చేశారు No. Yeah.